మేము సున్నీలం, మేము షియాలం, మేము ఇబాదీలం, వహాబీలం, ఎక్సెట్రా ఎక్సెట్రా. అసలు వీటి పేరుకు అర్థాలైనా మనకు తెలుసా అండి? మనం ఇది అది అంటాం కానీ. సో ఈరోజు వీళ్ళ గురించి తెలుసుకుందాం. ఇస్లాంలో ప్రధానంగా కొన్ని ప్రధానమైన సెట్స్, branches ఉన్నాయి. ఇవి చారిత్రాత్మక, ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక వ్యవహార శైలిపై ఆధారపడి విభజించబడ్డాయి. 1 సున్నీ, 2 షియా, 3 ఇబాదీ. ఫస్ట్ సున్నీ గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో అతిపెద్ద ముస్లిం వర్గం, 95 to 90% వరకు వీళ్ళే. ఖుర్ఆన్, సున్నత్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు సున్నత్ అంటే, మరియు ఇజ్మా అనగా పండితుల అభిప్రాయంను అనుసరిస్తారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం తర్వాత నాయకత్వం సమాజం ద్వారా ఎన్నిక కావాలని నమ్ముతారు. అందుకే అబూ బకర్ రదియల్లాహు అన్హు గారు మొదటి ఖలీఫా అయ్యారు. ఉపమజ్హబ్లు అనగా Schools of thoughts హనఫీ, షాఫీఈ, మాలికీ, హన్బలీ ఇవి ఉన్నాయి సున్నీలో. 2 షియా గురించి తెలుసుకుందాం. మొత్తం ముస్లింలు 10 to 15% వరకు వీళ్ళు. నాయకత్వం ఇమామత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుటుంబంలోనే కొనసాగాలని నమ్ముతారు. అలీ రదియల్లాహు అన్హు గారులతో ప్రారంభమైన ప్రధాన గ్రూపులు ఇబ్న్ అష్రియా 12 మంది ఇమాములను నమ్ముతారు. ఇస్మాయిలీస్ ఇస్మాయిల్ వంశానికి చెందిన జీవ ఇమామ్ ఉన్నారని నమ్ముతారు. జైదీస్ ప్రధానంగా యెమెన్ ప్రాంతంలో జైద్ ఇబ్న్ అలీ బోధనలను అనుసరిస్తారు. 3 ఇబాదీ చాలా చిన్న వర్గం, ప్రధానంగా ఒమన్, తూర్పు ఆఫ్రికా ప్రాంతాలలో ఉంటారు. ప్రారంభ ఇస్లామీయ చరిత్రలో ఖవారిజ్ ఉద్యమం నుండి వెలువడిన ఇది మితమైన అనగా మోడరేట్ పంతాగా ఉంటుంది. మీకు క్లియర్గా షార్ట్కట్లో తెలియజేస్తాను. సున్నీ ఎక్కువ మంది ముస్లింలు వీళ్ళే. షియా కుటుంబ వారసత్వ నాయకత్వం నమ్మకం అన్నమాట వీళ్ళది. ఇబాది చిన్న ప్రత్యేక వర్గం. మన ఇండియాలో ఎక్కువ శాతం ఫాలో అయ్యేది సున్నీ మరియు షియా. మీకు ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కోసం నెక్స్ట్ వీడియో చూడండి.